My dear D S C aspirants, మనకు ఎనిమిదవ తరగతి రసాయన శాస్త్రం నందు దహనము మరియు జ్వాల అనబడేటువంటి లెసన్ ఉంటుంది. దీంట్లో ఒక మేజర్ టాపిక్ ఏమిటి అంటే ఫ్యూయల్స్, ఇంధనాలు అని అంటున్నాం. అసలు ఇంధనము అంటే ఏంటి, ఆ ఇంధనానికి ఉండవలసిన లక్షణాలు ఏంటివి, అదేవిధంగా ఒక ఇంధనం యొక్క అత్యంత ప్రధాన లక్షణమైనటువంటి కెలోరిఫిక్ వాల్యూ అంటే ఏంటి, వివిధ ఇంధనాల యొక్క కెలోరిఫిక్ విలువలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఇంధనాలను మండించడం వల్ల జరిగేటటువంటి కాలుష్యం ఏమిటి అనేటువంటి ఒక కాన్సెప్ట్ను మనం ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈజీగా ఉన్నటువంటి సబ్ టాపిక్, ప్రశ్న రావడానికి ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి టాపిక్. అసలు ఇంధనము అంటే ఏమిటి అని అంటే ఏం లేదండి, దహనం చెంది ఉష్ణాన్ని విడుదల చేసే ఏ పదార్థాన్ని అయినా సరే మనం ఏమని పేరుతో పిలుస్తామంటే ఎస్ ఇంధనము అనేటువంటి పేరుతో పిలుస్తాం. అంటే ఏదైనా ఒక పదార్థం, అది పేడ పిడకలు కావచ్చు, అదేవిధంగా కర్ర కావచ్చు, పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, బొగ్గు కావచ్చు, సిఎన్జి గ్యాస్ కావచ్చు, ఏదైనా సరే ఒక పదార్థం అనేది మండే స్వభావాన్ని కలిగి కలిగి ఉండాలి, మండుతూ ఉష్ణాన్ని విడుదల చేయాలి. సో దహనం చెంది లేదా మండి ఉష్ణాన్ని విడుదల చేసే ఏ పదార్థాన్ని అయినా కూడా మనం ఏమని పేరుతో పిలుస్తామంటే ఎస్ ఇంధనము, ఫ్యూయల్ అనేటువంటి పేరుతో మనం పిలవడం జరుగుతుంది. అయితే ఈ ఇంధనం అనేది మూడు స్థితులలో, అనగా మనకు ఘన స్థితిలో లభిస్తుంది, అదేవిధంగా వాయు స్థితిలో లభిస్తుంది, అదేవిధంగా ద్రవ స్థితిలో ద్రవ స్థితి, వాయు స్థితి, ఘన స్థితి, మూడు స్థితుల్లో కూడా లభిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేల బొగ్గు అనేది ఒక ఇంధనం, ఇది ఘన స్థితిలో లభిస్తుంది. అదేవిధంగా పెట్రోల్, డీజిల్ అవి ఇంధనాలు, ఇవి ద్రవ స్థితిలో లభిస్తాయి. అదేవిధంగా ఎల్పిజి గ్యాస్ కానివ్వండి, సిఎన్జి గ్యాస్ కానివ్వండి, ఇవి మనకు వాయు స్థితులలో కూడా వాయు స్థితులలో లభించడం జరుగుతుంది. అనగా ఇంధనాలు అనేవి మనకు మూడు స్థితులలో లభిస్తాయి అనేటువంటి ఒక కాన్సెప్ట్ ను మనం గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అయితే ఏది ఉత్తమ ఇంధనం, ఉత్తమ ఇంధనం that is best fuel, ఏది ఉత్తమ ఇంధనం అనేటువంటి అంశము ఆ ఇంధనాన్ని దేని కొరకు వాడుతున్నామో అనేటువంటి అంశం పైన ఆధారపడి ఉంటుంది. అంతేగాని ఇది మంచి ఇంధనం, ఇది ఉత్తమ ఇంధనం కాదు కాదు ఇది ఉత్తమ ఇంధనం, లేదా పెట్రోల్ అనేది ఉత్తమ ఇంధనం కాదు కాదు హైడ్రోజన్ అనేది ఉత్తమ ఇంధనం అని మనం చెప్పడానికి సాధ్యపడదు. సో ఏది ఉత్తమ ఇంధనం అనేటువంటి అంశము ఆ ఇంధనాన్ని దేని కొరకు వాడుతున్నామో అనేటువంటి అంశం పైన ఆధారపడి ఉంటుంది. వాస్తవానికి ఉత్తమ ఇంధనం అంటూ ఏదీ లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇంతకు ముందు కాలంలో వంట చేసుకోవడానికి ఉత్తమ ఇంధనం కర్ర, కానీ అదే కర్ర వాహనాలకు ఉత్తమ ఇంధనం కాదు. సో వంట చేసుకోవడానికి ఉత్తమ ఇంధనం ఏంటి అంటే కర్ర, కానీ వాహనాలకు ఉత్తమ ఇంధనం ఆ కర్ర కాదు కదా. సో ఉత్తమ ఇంధనం ఏది అంటే ఆ ఇంధనాన్ని దేని కొరకు వాడుతున్నాము అనేటువంటి అంశం పైన ఆధారపడి ఉంటుంది తప్ప ఇది ఉత్తమ ఇంధనం కాదు కాదు ఇది ఉత్తమ ఇంధనం అని మనం చెప్పడానికి సాధ్యపడదు. అయితే మంచి ఇంధనం అంటే మంచి ఇంధనం అంటే గుడ్ ఫ్యూయల్ అనమాట. మంచి ఇంధనానికి ఉండవలసిన లక్షణాలు మూడు ఉంటాయి.
అవి ఏంటివంటే, సో ఆ ఇంధనం అనేది నిలకడగా మండుతూ ఉండాలి. ఏదో ఒక్కసారి భగ్గుమని మండి ఆరిపోతే కుదరదు. సో ఆ ఇంధనం అనగా ఆ ఫ్యూయల్ అనేది నిలకడగా మండుతూ ఉండాలి. రెండవది, ఆ ఇంధనాన్ని మండించినప్పుడు తక్కువ కాలుష్యాన్ని లేదా తక్కువ కాలుష్య కారకాలను గాలిలోకి విడుదల చేయాలి. సో తక్కువ కాలుష్యాన్ని కలగజేయాలి. నెక్స్ట్ మూడవ పాయింట్, అత్యంత ముఖ్యమైనటువంటి పాయింట్ ఏమిటి అంటే అధిక కెలోరిఫిక్ విలువను కలిగి ఉండాలి. సో మంచి ఇంధనానికి ఉండవలసిన లక్షణాలు ఏంటివంటే, సో నిలకడగా మండుతూ ఉండాలి, తక్కువ కాలుష్యాన్ని కలగజేయాలి, అధిక కెలోరిఫిక్ విలువను కలిగి ఉండాలి. ఈ మూడు లక్షణాలు అనేటివి ఆ సాధారణంగా మంచి ఇంధనానికి ఉండవలసినటువంటి లక్షణాల్లో మనం చెప్తాం. అయితే ఈ మంచి ఇంధనానికి ఉండవలసిన లక్షణాల్లో మూడవది ఏంటి? కెలోరిఫిక్ విలువ. అయితే కెలోరిఫిక్ విలువ అంటే ఏంటో మనకు తెలియాలి. Calorific value calorific value calorific విలువ అంటే ఏమిటంటే, ఏదైనా ఒక ఇంధనాన్ని అనగా ఆ ఇంధనము ఘన స్థితిలో ఉన్న, ద్రవ స్థితిలో ఉన్న, వాయు స్థితిలో ఉన్నప్పటికీ మనం ఎంత తీసుకోవాలి? ఒక కేజీ తీసుకోవాలి. ఒక కేజీనే తీసుకోవాలి. సార్ ఇది పెట్రోలు, నేను ద్రవ స్థితిలో ఉంటుంది, నేను దీన్ని లీటర్లో తీసుకుంటాను అంటే కుదరదు. ఆ ఇంధనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కేజీనే తీసుకోవాలి. ఒక కేజీ బరువు కలిగిన ఇంధనాన్ని పూర్తిగా మండించినప్పుడు ఎంత పరిమాణంలో అయితే ఉష్ణం విడుదలవుతుందో, ఎంత పరిమాణంలో అయితే ఉష్ణరాశి విడుదలవుతుందో ఆ ఉష్ణరాశిని ఆ ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువగా మనం పరిగణిస్తాం. సో ఒక కేజీ బరువు కలిగిన ఇంధనాన్ని ఎంత తీసుకోవాలి? ఒక కేజీ తీసుకోవాలి. ఒక కేజీ బరువు కలిగిన ఇంధనాన్ని పూర్తిగా మండించినప్పుడు ఎంత పరిమాణంలో అయితే ఎంత పరిమాణంలో అయితే ఉష్ణం విడుదలవుతుందో ఆ ఉష్ణాన్ని, ఆ ఉష్ణరాశిని ఆ ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువ అనేటువంటి పేరుతో మనం పిలుస్తాం. అయితే ఈ కెలోరిఫిక్ విలువకు ఉన్నటువంటి యూనిట్స్ ప్రమాణాలు ఏమిటంటే ఎస్ కిలోజౌల్ పర్ కేజీ అంటున్నాం. అంటే దాని అర్థం ఏంటంటే చాలా జాగ్రత్త చూడండి. ఒక కేజీ బరువు కలిగిన, కిలోగ్రామ్ అంటే కేజీ, ఒక కేజీ బరువు కలిగిన ఇంధనాన్ని పూర్తిగా మండించినప్పుడు ఎంత పరిమాణంలో ఉష్ణం విడుదలవుతుందో, ఉష్ణం యొక్క ప్రమాణం ఏంటి? జౌల్. సో ఒక కేజీ బరువు కలిగిన ఇంధనాన్ని పూర్తిగా మండించినప్పుడు ఎంతైతే ఉష్ణం విడుదలవుతుందో ఉష్ణం యొక్క ప్రమాణం జౌల్. ఇక్కడ కిలో పెట్టచ్చు, పెట్టకపోవచ్చు. సో దానినే మనం కెలోరిఫిక్ విలువ అంటాము. సో కెలోరిఫిక్ విలువ యొక్క ప్రమాణాలు ఏమిటి అంటే ఎస్ కిలో జౌల్ పర్ కేజీ అని అంటున్నాం. అయితే అన్ని ఇంధనాలకు ఒకే విలువ కలిగిన కెలోరిఫిక్ విలువలు ఉంటాయా అంటే ఉండవు. వేరు వేరు ఇంధనాలకు వేరు వేరు కెలోరిఫిక్ విలువలు అనేటివి ఉంటాయి. అయితే మీ టెక్స్ట్ బుక్ లో ఇంధనము మరియు దాని యొక్క కెలోరిఫిక్ విలువలకు సంబంధించి ఉన్నటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రశ్న రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అంటే డైరెక్ట్ గా బొగ్గు యొక్క కెలోరిఫిక్ విలువ ఎంత, హైడ్రోజన్ యొక్క కెలోరిఫిక్ విలువ ఎంత అని అడగడు. కానీ ఏవైనా ఒక నాలుగు ఇంధనాలు ఇచ్చి వీటిని అనగా వాటి యొక్క ఈ ఇంధనాల యొక్క కెలోరిఫిక్ విలువలను అనుసరించి అవనో అవరోహణ క్రమంలో అమర్చండి లేదా ఆరోహణ క్రమంలో అమర్చండి అనేటి అనగా ఆ రకమైనటువంటి ప్రశ్నను మనం ఈ టేబుల్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఆవు పేడతో చేసినటువంటి పిడకలు, పేడ పిడకలు అనేటివి కూడా ఇంధనమే. ఎందుకంటే పేడ పిడకలను మండి మండి మండే స్వభావాన్ని కలిగి ఉంటాయి మరియు ఉష్ణాన్ని కూడా విడుదల చేస్తాయి. సో పేడ పిడకలను మండించినప్పుడు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు కిలో జౌల్ పర్ కేజీ ఉష్ణం విడుదల కావడం జరుగుతుంది.
అదేవిధంగా కర్ర లేదా చెక్క, కర్రను లేదా చెక్కను మండించినప్పుడు ఎస్ పదిహేడు వేల నుండి ఇరవై రెండు వేలు, ఇక్కడ జీరో మిస్ అయిందండి, జీరో పెట్టుకోండి. సో కర్ర లేదా చెక్కను మండించినప్పుడు విడుదలయ్యే కెలోరిఫిక్ విలువ ఎంత అంటే పదిహేడు వేల నుంచి ఇరవై రెండు వేలు. అంటే ఒక కేజీ బరువు కలిగినటువంటి చెక్కను మండించినప్పుడు, ఒక కేజీ బరువు కలిగిన చెక్కను పూర్తిగా మండించినప్పుడు పదిహేడు వేల నుంచి ఇరవై రెండు వేల కిలోజోల్ పర్ కేజీ ఉష్ణం విడుదలవుతుంది. అనగా ఈ ఉష్ణం అనేది ఈ ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువకు సమానం అవుతుంది. ఎస్ బొగ్గు అని అంటున్నా, బొగ్గు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై మూడు వేలు, బయోగ్యాస్ ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు, పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అంటే ఒక కేజీ పెట్రోల్ కానివ్వండి, లేదా ఒక కేజీ డీజిల్ని కానివ్వండి, లేదా ఒక కేజీ కిరోసిన్ కానివ్వండి మండించినప్పుడు విడుదలయ్యే ఉష్ణ రాశి ఎంత ఉష్ణం విడుదలవుతుందంటే ఎస్ నలభై ఐదు వేల కిలోజోల్ పర్ కేజీ ఉష్ణం విడుదల కావడం జరుగుతుంది. అదేవిధంగా సిఎన్జి గ్యాస్, ఆ సిఎన్జి గ్యాస్ లో ఏముంటుంది? మీథేన్ అనేది ఉంటుంది. సో సంపీడ్య సహజ వాయువు కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ లోను అదేవిధంగా మీథేన్ యొక్క కెలోరిఫిక్ విలువ యాభై వేలు. అదేవిధంగా ద్రవీకృత ఇంధన వాయువు లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్, దానిని ఒక కేజీ మండించినప్పుడు విడుదలయ్యే ఉష్ణ రాశి ఎంత అంటే యాభై ఐదు వేలు. నెక్స్ట్ అదేవిధంగా ఒక కేజీ బరువు కలిగిన హైడ్రోజన్ వాయువును మండించినప్పుడు ఒక లక్ష యాభై వేల కిలోజోల్ పర్ కేజీ ఉష్ణం విడుదలవుతుంది. ఓకేనండి. సో వివిధ ఇంధనాల యొక్క కెలోరిఫిక్ విలువలు అనేటివి ఈ విధంగా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఈ టేబుల్ ప్రకారం అధిక కెలోరిఫిక్ విలువను కలిగినటువంటి వాయువు ఏంటంటే హైడ్రోజన్ వాయువు. సో అధిక కెలోరిఫిక్ విలువ ఉంటుంది, కానీ అధిక కెలోరిఫిక్ విలువను కలిగి ఉన్నటువంటి ఈ హైడ్రోజన్ వాయువును సాధారణంగా మనం ఇంధనముగా ఉపయోగించాం. కేవలం నలభై ఐదు వేలు కిలో జౌల్ పర్ కేజీగా ఉన్నటువంటి పెట్రోల్, డీజిల్ ఇలాంటి వాటిని ఉపయోగిస్తాం. కారణం ఏంటంటే ఈ హైడ్రోజన్ వాయువుకు ప్రేలిపోయే స్వభావం ఉంటుంది. ఈ కారణం వలన ఈ హైడ్రోజన్ వాయువును మనం ఇంధనముగా ఉపయోగించాం. అయితే రకరకాలైన ఇంధనాలు మనకు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతం నేటి ఆధునిక ప్రపంచంలో. ఈ ఇంధనాలను మండించడం వలన గాలిలోకి కాలుష్య కారకాలు అనేవి విడుదలవుతూ ఉన్నాయి. తద్వారా పర్యావరణ కాలుష్యం అనేది జరుగుతుంది. వాటి వలన జరిగేటువంటి, అనగా ఇంధనాలను మండించడం వలన జరిగేటువంటి కాలుష్యం ఏమిటి అని మీ టెక్స్ట్ బుక్ లో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ గురించి నేను ఇక్కడ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ పాయింట్ లో నేను ఏమంటున్నానంటే చెక్క, బొగ్గు, పెట్రోలియం, పెట్రోలియం అంటే క్రూడ్ ఆయిల్ అమ్మా, ఇది పెట్రోలియం అనేది క్రూడ్ ఆయిల్. సో చెక్క లేదా బొగ్గు లేదా పెట్రోలియం వంటి ఇంధనాలు వాటిని మండించినప్పుడు మండని కర్బన రేణువులు, మండనటువంటి కర్బనలు. సో ఈ ఇంధనాలను మండించినప్పుడు గాలిలోకి మండనటువంటి పూర్తిగా మండని కర్బన రేణువులు అనేటివి విడుదలవుతాయి. ఈ కర్బన రేణువుల వలన ఆస్తమా వంటి శ్వాసకోశ వ్యాధులు కలగడం జరుగుతుంది అని అంటున్నాం. సో చెక్క లేదా బొగ్గు లేదా పెట్రోలియం వంటి ఇంధనాలను మండించినప్పుడు మండనటువంటి కర్బన రేణువులు అనేటివి గాలిలోకి విడుదలవుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఆస్తమా వంటి శ్వాసకోశ వ్యాధులు కలుగుతాయి. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడాలి. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ పాయింట్ నుంచి ప్రశ్న రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
ఇంధనాల యొక్క అసంపూర్ణ దహనం వలన అని అంటున్నా. సాధారణంగా ఇంధనాలు సంపూర్ణంగా దహనం చెందినప్పుడు కార్బన్ డైఆక్సైడ్, గుర్తుపెట్టుకోండి, ఇంధనాలు సంపూర్ణంగా దహనం చెందినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ వాయువు గాలిలోకి విడుదలవుతుంది. కానీ ఇంధనాల యొక్క అసంపూర్ణ దహనం వలన, అసంపూర్ణంగా దహనం చెందినప్పుడు గాలిలోకి carbon monoxide, carbon monoxide C O, carbon monoxide వాయువు గాలిలోకి విడుదలవుతుంది. ఇది అత్యంత విషపూరితమైనటువంటి వాయువు. కార్బన్ డైఆక్సైడ్ తో పోల్చినప్పుడు కార్బన్ మోనాక్సైడ్ అనేది అత్యంత విషపూరితమైనది. ఈ కారణం వలనే మూసి ఉన్నటువంటి గదిలో, మూసి ఉన్న గదిలో అంటే సక్రమంగా ఆక్సిజన్ సరఫరా జరగనటువంటి అని, ఎప్పుడైతే సక్రమంగా ఆక్సిజన్ సరఫరా జరగదో అక్కడ ఇంధనం అనేది అసంపూర్ణంగా దహనం చెందుతుంది. సో మూసి ఉన్న గదిలో బొగ్గును మండించడం వలన విడుదలయ్యే కార్బన్ మోనాక్సైడ్ అంటే దాని అర్థం ఏంటంటే, మూసి ఉన్న గదిలో బొగ్గును మండించినప్పుడు ఆ బొగ్గు సంపూర్ణంగా మండటా మండటానికి కావలసినటువంటి కార ఆ బొగ్గు సంపూర్ణంగా మండటానికి అవసరమైనటువంటి ఆక్సిజన్ సరఫరా జరగకపోవడం వలన ఆ బొగ్గు పాక్షికంగా మండుతుంది, అసంపూర్ణంగా మండుతుంది. ఫలితంగా కార్బన్ మోనాక్సైడ్ అనేది గాలిలోకి విడుదలవుతుంది. ఈ కారణం వలన ఆ గదిలో నిద్రి నిద్రిస్తున్నటువంటి వ్యక్తులు చనిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. చాలా ఇంధనాలు దహనం చెందినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ వాయువు విడుదలవుతుంది. గాలిలో ఈ కార్బన్ డైఆక్సైడ్ గాఢత పెరగడం అనేది దేనికి సూచికగా మనం భావించవచ్చు అంటే భూతాపానికి ప్రధాన కారణం అవుతుంది. సో గ్లోబల్ వార్మింగ్ లేదా భూతాపానికి ప్రధాన కారణమైన వాయువు ఏమిటి? ఎస్ ఎస్ కార్బన్ డైఆక్సైడ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. సో కార్బన్ డైఆక్సైడ్ ఈ భూతాపం కారణంగా, అంటే భూతాపం అంటే భూ ఉపరితల ఉష్ణోగ్రతల పెరుగుదల అని దాని అర్థం. భూ ఉపరితల ఉష్ణోగ్రతలో పెరుగుదల అనేది అసాధారణంగా ఉంటే దానిని భూతాపము అని అంటాం. సింపుల్ గా మనం ఏమంటాం? భూ ఉపరితల ఉష్ణోగ్రత పెరగడమే భూతాపం అనేటువంటి పేరుతో పిలుస్తారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ వాయువు. సో భూమి యొక్క ఉపరితల ఉష్ణోగ్రతలో పెరుగుదల అనేది కనపడితే ధ్రువ ప్రాంతాల్లో ఉన్నటువంటి మంచు మరియు హిమానీనదాలు అనేటివి అక్కడ ఉన్నటువంటి మంచు అంతా కరిగి నీరుగా మారి సముద్రాలలోకి ప్రవహించినప్పుడు ఆ సముద్ర తీర ప్రాంతాలు అనేటివి మునక గురవుతాయి, మరదు మరియు వరదలు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా బొగ్గు మరియు డీజిల్ను మండించినప్పుడు సల్ఫర్ డైఆక్సైడ్ అనేటువంటి వాయువు విడుదలవుతుంది. గుర్తుపెట్టుకోండి, బొగ్గు మరియు డీజిల్లో మలినముగా సల్ఫర్ అనేది ఉంటుంది. సో వీటిని మండించినప్పుడు సల్ఫర్ డైఆక్సైడ్ వాయువు గాలిలోకి విడుదలవుతుంది. ఈ సల్ఫర్ డైఆక్సైడ్ వాయువు అనేది అధిక క్షయము కలిగించే, క్షయము అంటే క్షయము దాన్ని ఇంగ్లీష్ లో కొరోసిన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. సో క్షయం అంటే లోహాల యొక్క మెరుపుదనాన్ని పోగొట్టడాన్నే క్షయము అంటాం. లోహాల యొక్క మెరుపుదనాన్ని తొలగించడం దాన్ని ఏమంటామంటే క్షయము అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ తుప్పు పట్టడం, తుప్పు పట్టినప్పుడు లోహాల యొక్క ఇనుము యొక్క మెరుపుదనం అనేది కోల్పోతుంది, దానిని క్షయం అంటాం. అదేవిధంగా వెండి వస్తువులపై నలుపు రంగు పూత ఏర్పడుతుంది. అంటే వెండి వస్తువులను ఎక్కువ కాలం పాటు గాలిలో ఉంచితే అవి నల్లగా మారతాయి, అంటే ఆ వెండి అనేది మెరుపుదనాన్ని కోల్పోతుంది, దానిని కూడా మనం క్షయము అంటాం. అదేవిధంగా రాగి వస్తువులను అధిక కాలం పాటు గాలిలో ఉంచినప్పుడు వాటిపై మెరవనటువంటి ఆకుపచ్చని పూత ఏర్పడుతుంది, దాన్ని కూడా మనం ఏమని పేరుతో పిలుస్తామంటే ఎస్ రాగి వస్తువులు క్షయం చెందాయి అనేటువంటి పేరుతో పిలుస్తాం. సో బొగ్గు మరియు డీజిల్ను మండించినప్పుడు ఈ సల్ఫర్ డైఆక్సైడ్ వాయువు గాలిలోకి విడుదలవుతుంది. ఈ సల్ఫర్ డైఆక్సైడ్ అంటే ఎస్ఓ టూ వాయువు అధిక క్షయము కలిగించే మరియు ఊపిరి సలపనీయటువంటి వాయువు, ఊపిరి ఆడనీయనటువంటి ఒక వాయువు అని అంటున్నాం. అదేవిధంగా పెట్రోల్ ఇంజన్లు పెట్రోల్ ఇంజన్లు ఏం చేస్తాయంటే నైట్రోజన్ వాయువు యొక్క ఆక్సైడ్లను విడుదల చేస్తాయి. నైట్రోజన్ వాయువు యొక్క ఆక్సైడ్ అంటే అది ఎన్ఓ కావచ్చు, అదేవిధంగా ఎన్ టూఓ కావచ్చు, అదేవిధంగా ఎన్ఓ టూ కావచ్చు. ఎన్ఓను ఏమంటామంటే నైట్రిక్ ఆక్సైడ్ అంటాం. ఎన్ టూ అని ఏమంటామంటే నైట్రస్ ఆక్సైడ్, దాన్ని మనం లాఫింగ్ గ్యాస్ అనేటువంటి పేరుతో పిలుస్తాం. అదేవిధంగా N O two nitrogen dioxide. So ఈ మూడింటిని కలిపి మనం నైట్రోజన్ వాయువు యొక్క ఆక్సైడ్లు అనేటువంటి పేరుతో మనం పిలుస్తాం. అదే అదే విధంగా సల్ఫర్ మరియు ఈ నైట్రోజన్ ఆక్సైడ్లు అనేటివి వర్షపు నీటిలో కరిగినప్పుడు ఆ వర్షపు నీటి యొక్క పిహెచ్ విలువ అనేది ఐదు పాయింట్ ఆరు కన్నా తగ్గుతుంది. వర్షపు నీటి యొక్క పిహెచ్ విలువ ఐదు పాయింట్ ఆరు కన్నా తగ్గితే అలాంటి వర్షాలను మనం ఆమ్ల వర్షాలు అంటారు. సో యాసిడ్ రెయిన్స్, ఆమ్ల వర్షాలు కురవడానికి ప్రధానమైన కారణమైన ఆమ్లం ఏంటంటే సల్ఫ్యూరిక్ ఆమ్లం. సల్ఫ్యూరిక్ ఆమ్లం ఏ విధంగా ఏర్పడుతుందంటే ఈ సల్ఫర్ డైఆక్సైడ్ అనేది వర్షపు నీటిలో కరిగినప్పుడు సల్ సల్ఫ్యూరిక్ ఆమ్లం అనేది ఏర్పడుతుంది. ఇలాంటి ఆమ్లాలు వర్షపు నీటిలో కరగడం వలన ఆ వర్షపు నీటి యొక్క పిహెచ్ విలువ అనేది ఐదు పాయింట్ ఆరు కన్నా తగ్గుతుంది. సో వర్షపు నీటి యొక్క పిహెచ్ విలువ ఐదు పాయింట్ ఆరు కన్నా తగ్గితే అలాంటి వర్షాలను మనము యాసిడ్ రెయిన్స్, ఆమ్ల వర్షాలు అనేటువంటి పేరుతో మనం పిలుస్తాం. నెక్స్ట్ ఇక్కడ నోట్ అనేటువంటి ఒక పాయింట్ డిస్కస్ చేస్తున్నాం. అది ఏమిటి అంటే సిఎన్జి, కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ అనేది ఒక స్వచ్ఛమైనటువంటి ఇంధనము, విషరహితమైనటువంటి ఇంధనం. దీనిని మండించినప్పుడు ఎటువంటి హానికరమైన ఉత్పన్నాలు అనేటివి గాలిలోకి విడుదల కావు. ఒకవేళ విడుదలైన తక్కువ మోతాదులో విడుదలవుతాయి. ఈ కారణం వలన వాహనాలలో ఇంధనముగా పెట్రోల్, డీజిల్ స్థానంలో ప్రస్తుతం ఎక్కువగా దేన్ని ఉపయోగిస్తున్నారంటే సిఎన్జి, కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్. అంటే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతూ ఉంది ఇలాంటి వ్యవస్థ. ఓకేనండి. సో ఈ లెసన్లో మనము అసలు ఇంధనాలు అంటే ఏంటి, ఆ ఇంధనాలకు ఉన్నటువంటి కెలోరిఫిక్ విలువలు ఏంటి, ఎలా ఉన్నాయి అనేటువంటి అంశంతో పాటుగా ఆ ఇంధనాలను మండించినప్పుడు పర్యావరణ కాలుష్యం ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి ఒక కాన్సెప్ట్ను మనం ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఓకేనండి, thank you.